బట్ ప్రిఫరెన్స్ ఆబ్వియస్లీ ఆయన కెరియర్కి, because ఆయన చాలా బిజీ డాక్టర్ కాబట్టి.
ఓ, కెరియర్ ఆయనది, he's number one doctor in that area.
అబ్బో, full.
He's very this thing. ఆయన he's busy, but he'll never show that. ఆయన చూస్తే డాక్టర్ లాగానే అనిపించారు. He'll come and be like, "Okay, వచ్చేసాను నేను, is there any plan? ఏదైనా రీల్ తీయాలా? ఏదైనా ఫొటోస్ షూట్ ఉందా?" He'll ask me. ఓ లేదా, ఓకే, అయితే రిలాక్స్ అయిపోవచ్చా? ఓకే. అంటే he is so involved. నేను చేసేది కూడా ఆయనకి ఇంపార్టెంటే, పిల్లలు చేసేది కూడా ఇంపార్టెంటే. పిల్లలు నాకు పలానా మూవీకి వెళ్ళాలని ఉందంటే తీసుకెళ్తారు వెంటనే. సో అలా. సో హీస్ అంటే హీస్ వెరీ నైస్ అండి. అందుకనే it is not a tough decision for me.
So it was easy for you to make that choice.
Yes.
కానీ మా వరకు, ప్రేక్షకుల వరకు ఎలా ఉంటుందంటే, అమెరికాలో అందరికీ తెలిసిన విషయం ఒకటి, నేను కూడా అక్కడ కొంతకాలం ఉండొచ్చాను కాబట్టి I know, ఎంత సెటిల్డ్గా వెల్ ఆఫ్గా ఉన్నా మన గిన్నెలు మనమే కడుక్కోవాలి. కరెక్టా కాదా?
అంతే కదా, అది అందరికీ తెలిసిందే, నా కొత్త కొత్త ఏం లేదు. Actually, you know what స్వప్న, మేము దిగాను ఫ్లైట్, దాని కస్టమ్స్ దగ్గర నించున్నాను. అండ్ then వాళ్ళు ఫింగర్ ప్రింటింగ్కి పెట్టమంటే ఫింగర్ ప్రింటింగ్కి పెడుతున్నాను. అదేమో డ్రైగా ఉంది నా హ్యాండ్స్. సో ఫింగర్ ప్రింటింగ్ సరిగా క్యాప్చర్ చేయట్లేదు అది.
ఇదంతా 2006లో?
ఇది ఇప్పుడు.
ఇప్పుడు.
జస్ట్ నేను 2 వీక్స్ బ్యాక్ వచ్చాను కదా, అప్పుడు.
అవును.
Then అతను అన్నారు, "ఓ, మీది డ్రైగా ఉన్నాయి, శానిటైజర్ వేసుకోండి" అన్నారు. వేసుకున్నాను. వేసుకుని మళ్ళీ పెట్టుకున్నా. పెడితే అది చాలాసేపు అలా కుస్తీ పడిన తర్వాత ఫైనల్లీ 15 మినిట్స్ తర్వాత అది అయ్యింది. అయిన తర్వాత అతను, "ఎందుకు మీ హ్యాండ్స్ అంత డ్రైగా ఉన్నాయి?" అని. "ఏమో అండి, డ్రైగా ఉంటాయి నా హ్యాండ్స్" అంటే, "ఏంటి, అక్కడ గిన్నెలు బాగా తోముతారా మీరు?" అని అడుగుతున్నారు.
Actually
How do you know? కానీ గ్లౌజ్ వేసుకుని తోముతాను, అది వేరే విషయం.
ఎంత కేర్ తీసుకున్నా అంటే it's so అంత మరి కూర్చొని ఉండలేం కదా. ఇంటి పని అన్నప్పుడు you have to obviously, and మన ఇల్లు అన్నప్పుడు ఉంటుంది.
yeah, చేయాలి చేయాలి. Of course, of course.
బట్ అంటే I'm just thinking about because dance ముద్రలు పెట్టి మంచి హీరోయిన్గా బా నెయిల్ పాలిష్ వేయి, ఇంకా పెడిక్యూర్ చేయి, ఆ ప్లేస్ నుంచి మనం ఎంత ఇష్టపడి వెళ్ళినా you went to a place of a lot of work, physical work.
అవును. Yes.
Probably ఇంత పబ్లిక్ అప్లాజ్ ఉండదు అక్కడ ఆ స్పేస్లో.
ఉండదు.
ఇంటికి మీరు పరిమితం అయిపోతారు, అందరూ చేసేస్తున్నారు, మనం అయ్యో ఆగిపోయామనే ఫీలింగ్ ఉంటుంది.
ఉంటుంది, అవును.
వీటన్నిటిని ఎలా డీల్ చేస్తారు లయా?
It's difficult అండి. ఇట్స్ బిగినింగ్లో చాలా డిఫికల్ట్గా ఉండేది. తర్వాత ఇంకా అలవాటు అయిపోయింది. తర్వాత ఒక రకంగా నాకు ఆ ఇండిపెండెంట్గా ఉండడం ఎంజాయ్ చేస్తున్నా. అంటే నేను నా పనులు నేనే చేసుకోవడం, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా. ఇప్పుడు మా డ్రైవర్ రాలేదు, టైంకి రాలేదు అంటే నేను అరవక్కర్లేదు.
కరెక్ట్.
అలాంటి లేదు, నేనే డ్రైవ్ చేసుకున్న థింగ్స్ తెచ్చుకోవచ్చు. ఇలాంటివన్నీ, అంటే this is just an example, కానీ అలాంటి ఇండిపెండెంట్గా ఉండే
You started.
ఇది కూడా చాలా నచ్చింది నాకు.
తెలుగు వారందరూ ఖుషి అయిపోతారు మిమ్మల్ని చూసి, సంతోషపడిపోతుంటారా?
ఆ! పడతారు అండ్
గుర్తుపడతారా గ్రాసరీ స్టోర్కి వెళ్ళినప్పుడు?
కొంతమంది. ఎక్కువ మంది గుర్తుపట్టరు. పెద్ద అంటే చూస్తారు అంటే ఎక్స్‌పెక్ట్ చేయరనుకుంటాను. పెద్ద ఎవరో ఇండియన్స్ అని అనుకునే లోపల ఎళ్ళిపోతాము. సో, పెద్ద గుర్తుపట్టరు. కానీ ఫంక్షన్‌లకన్నీ వెళ్తే, మన లోకల్ ఈవెంట్స్‌కి అన్నీ ఎళ్తే అవును.
తెలుగు అసోసియేషన్
అప్పుడు గుర్తుపడతారు.
ఏమంటారు గుర్తుపట్టి?
ఆ! లాయ గారు మీరా? ఎంత మారిపోయారు? ఇది అది ఏదో అంటారు అలా.
ఎలా మారిపోయారని?
మారిపోయానంటే మరి ఏమో నాకు ఇదే డౌటు. యాక్చువల్లీ. మారిపోయానంటే ఏంటని? నాతో చెప్తారు చాలా సార్లు. మీకేం అనిపించట్లేదా?
మీరు ఇంచుమించు అలాగే ఉన్నారు నాకైతే.
ఓకే.
కొంచెం అంటే అదే కొంచెం దగ్గుందని కొంచెం సోబర్గా సాఫ్ట్గా ఉన్నారు తప్ప, లేకపోతే అప్పుడు కూడా అలాగే ఉన్నారు.
హ్మ్. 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 వాయిస్ కూడా కొంచెం బాలేదు.
నేను
బట్ అదర్‌వైజ్
అదే బట్ TV9లో ఉన్నప్పుడు నేను చూశాను కదా, అది కొంచెం ఆనెస్ట్గా చెప్పాలంటే అబద్ధాలు చెప్పను, అందులో కెమెరా ఉంది కాబట్టి, కొంచెం కళ్ళలో దిగులు కనిపిస్తుంది.
<chuckles> ఆ! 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 అవునవును.
ఈదర్ మీ వారినైనా మిస్ అవుతున్నారు పిల్లలనైనా, లేదా అమ్మ వాళ్ళని మిస్ అయిన ఆ దిగులంతా ఇప్పుడు బయటకు వస్తుంది.
ఇప్పుడా? ఆ! ఉంది. కానీ అదేం కాదు. I think I am little sick.
అంతే, దిగులు తప్ప ఇంకేం లేదు.
అంతకంటే ఏం లేదు. <chuckles> yeah!
But otherwise I mean Laya సిటీకి వచ్చారనగానే ఎవ్రీబడి వాజ్ వెరీ హ్యాపీ అది.
yeah! <laughs> అవునా? Thank you.
So అలా కొనసాగిస్తూ life is going on. Number IT ఇంజనీర్గా బోర్ కదా పని.
అంటే రోజు చేసేదే చేయాలంటే బోరే. Because
మీరేంటి డెవలపింగ్లో ఉన్నారా, టెస్టింగ్లో ఉన్నారా?
డెవలపింగ్‌లో లేను. అంటే application maintenance to whole thing. Everything end to end.
But you studied all of that ఇక్కడ, అక్కడ చదివారా?
ఇక్కడ ఎంసీఏ చేశాను. అంటే ఇంజినీరింగ్ డిస్కంటిన్యూ చేసి because attendance ఇవ్వలే. సో then ఇగ్నోలో బీసీఏ చేశా. తర్వాత ఎంసీఏ చేశా. నా ఎంసీఏ కూడా 2006లోనే అయింది. నా పెళ్ళి ముందు జస్ట్ 2, 3 వీక్స్ ముందే నా ఫైనల్ ఎగ్జామ్ అయింది.
ఎంసీఏ.
ఎంసీఏ కూడా.
బట్ ఎంసీఏతో మంచి అయితే ప్లేస్మెంట్ అయితే వచ్చింది.
అంటే it took time. ఎందుకంటే గ్యాప్ తీసేసుకున్నాను. వెంటనే జాబ్‌లో జాయిన్ అయిపోతే బెటర్. కాకపోతే నేను కొంచెం గ్యాప్ తీసుకుని ఇద్దరు కిడ్స్ పుట్టిన తర్వాత జాయిన్ అయ్యా. <chuckles>
సో వాళ్ళు అడుగుంటారు, what were you doing before? I was an actress, I used to have so many fans అని చెప్పారా ఇంటర్వ్యూలో?
ఎప్పుడు చెప్పలేదు. కానీ ఈ కొత్త జాబ్‌లో కొత్త కంపెనీలో జోబీ ఏవియేషన్‌లో పనిచేస్తాను నేను. అక్కడ వాళ్ళు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అబౌట్ you చెప్పండి అని ఒకటి ఇస్తే, అప్పుడు I'm award winning actress in India and have worked in many Tollywood movies అని రాసాననమాట. అదేమో వాళ్ళు హైలైట్ చేసి పిన్ పెట్టి అందరికీ అంటే బ్రాడ్‌కాస్ట్ చేశారనమాట.
రైట్.
హోల్ కంపెనీకి. సో, అందరూ వాళ్ళెవరో హాఫ్ కాదు అసలు వాళ్ళెవరో మన టీమ్ మెంబర్స్ తప్ప నాకు మిగతా వాళ్ళెవరు తెలియదు కదా!
Right.
వాళ్ళందరూ కూడా జనరల్‌గా అందరూ వచ్చి "Oh, congratulations, now you are working with an actress, we have an actress in our company" అనుకుంటూ వాళ్ళు they send messages and all. So బావుంటుంది. They are all cool.
Yeah, no, it's a tough thing because నేను ఆల్వేస్ అంటే ఎలా ఎంత లేదన్నా కూడా అంత ఎనర్జీ ఉన్నప్పుడు మనం బేసిక్గా ఒక ప్యాటర్న్ ఆఫ్ లైఫ్ మనకి చేయాలి కాబట్టి కొన్ని అంటే మనం ఇష్టపడి ఒప్పించుకుని చేసుకుంటాం, పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
But actually if you look at the other side, award winning actress ఇంకా ఎంత పొటెన్షియల్ మిగిలిపోయిందో. ఈ ఇయర్స్ని నేను ఇక్కడ పెట్టాను, ఇక్కడ తక్కువని కాదు, but I'm saying just a matter of choice and priority.
అవునవును. అవును. yes.
ఆ క్వశ్చన్ ప్రతి వాళ్ళకే వస్తుంది, మీ ప్లేస్లో ఉన్న వాళ్ళకి. నేను మీ ప్లేస్లో ఉన్న అలాగే వచ్చేది.
అవునవును.
సో ఎప్పుడైనా ఆలోచిస్తుంటారా డీప్గా అది?
అంటే ఎక్కువ ఆలోచించలేదు. అంటే అప్పుడప్పుడు వస్తుంది. అంటే మనం ఉండుంటే ఫిల్మ్ ఫీల్డ్‌లో ఉండుంటే ఆ సినిమా చేసుండేవాళ్ళమేమో. ఆ సినిమాలో మిస్ అవ్వమని కాదు.
మిస్ అయ్యారా? Sorry, I cut your flow, చెప్పండి.
నో. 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 అది మిస్ అవుతామని కాదు. అంటే ఉంటే చాయిస్‌లో నేను కూడా ఉంటానేమో ఈ క్యారెక్టర్‌కి అని అనిపించేది. అలా. ఉండుంటే ఈ సినిమాకి ఆఫర్ వచ్చుండేదేమో, వచ్చుంటే నేను చేసుండదేమో, అంటే ఆ ఛాన్సెస్ ఉన్నాయి కదా! నేను లేకపోతే ఛాన్సెస్ లేవు. సో, అలా అనిపించేది అంతే. బట్ ఏం లేదు. ఎవరు చేసినా I'm still happy. I enjoy the movie అన్నీ ఉంది. కానీ మనకి అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఇది నేను చేసుంటే బాగుండేదేమో అని. మనం లేం కదా! ఏం చేస్తాము? మనం ఏం చేయలేం కదా! అనుకునేదాన్ని మళ్ళీ.
సో పెళ్ళికి ముందు మీ వారు ఏమన్నా చెప్పారా, you're busy actor కదా, మరి ఇది వదులుకుని వస్తున్నావు, నువ్వు యాక్ట్ చేయకూడదు, లేదు కొన్నేళ్ళాక చేయొచ్చు, ఇలా ఏమన్నా మాట్లాడుకున్నారా?
లేదు. లేదు. అదేం చెప్పలేదు. యాక్చువల్లీ మానేయమని అయితే ఏమి చెప్పలేదు. ఎప్పుడు ఇది చేయకూడదు, అదేం చేయొచ్చు అని. We will discuss as it comes అంతే.
అంతే.
ఎవ్రీ టైమ్, ఈవెన్ now. ఇప్పుడు రేపు ఫ్యూచర్‌లో ఏమైపోతుందో ఎవరు చెప్పలేరు. నాకు కూడా తెలీదు. సో, ఏమవుతుందంటే ఒక ఆపర్చునిటీ వచ్చేదాన్ని బట్టి దానికి లాజిస్టిక్స్‌గా ఏమున్నాయి, మా సిట్యుయేషన్స్ అప్పుడు ఎలా ఉన్నాయి, మా రెస్పాన్సిబిలిటీస్ ఏంటి. ఇప్పుడు మా అమ్మాయి
10th వెళ్ళి తర్వాత she'll go to high school.
she is in high school now. So, ఏంటి ప్రయారిటీస్ ఏంటి? అలా క్యాలిక్యులేట్ చేసుకొని చేయగలను గానీ ముందే ఒక క్యాలిక్యులేటెడ్‌గా ఒక ప్లానింగ్ పెట్టుకొని, ఓ పలానా టైం నుంచి ఈ టైం వరకు ఓకే. ఈ టైం నుంచి ఈ టైం వరకు not okay అని చెప్పే ఇది ర్యాండమ్‌గా మారిపోతుంది. So, that's all it is. అందుకని అలా ఏం అనుకోలేదు. ఇది చేయకూడదు, చెయ్యాలి అలా ఏం అనుకోలేదు. బట్ ఏమైపోయిందంటే హీరోయిన్‌గా చేయలేం గదా!
చెయ్యొచ్చు. కానీ చెయ్యొచ్చు.
Why not? అదే నేను అదే చూస్తున్నా.
అది నా feeling. But I don't know directors వాళ్ళందరూ అలాగే ఫీల్ అవుతారో లేదో తెలీదు మనకి. సో ఏదైనా కానీ ఆర్టిస్ట్‌కి మంచి
You are now ready to act?
Well, I want to మంచి రోల్ వస్తే డెఫినెట్‌లీ.
చేయాలందా?
Definitely. Yeah! మంచి రోల్ వస్తే చేస్తాను. అంటే I will still stay in the US. వచ్చినప్పుడు వచ్చి చేసుకుంటే వెళ్ళడం.
ప్రాజెక్ట్ చేసి వెళ్ళడం.
అది దాన్ని బట్టి మల్టిపుల్ ప్రాజెక్ట్స్ ఉంటే ఒకవేళ, and how do I divide my time, అలాంటివన్నీ యాజ్ it comes.
Kajol మొన్న మొన్నటి దాకా ఇప్పుడు కూడా యాక్ట్ చేస్తున్నారు, గ్రోన్ అప్ కిడ్స్ తోటి అండ్ ఆల్ ప్రామినెంట్ రోల్స్.
అవునవును.
మరి లయ ఎందుకు చేయకూడదు?
అవునవును. అవునవును. నేను కూడా చేయొచ్చండి. నాకు కూడా అనిపిస్తుంది.
because ఆ ఫుల్ఫిల్మెంట్, ఆ స్పేస్ వేరు కదా లయ.
లేదు, మాధురి దీక్షిత్ గారు చూడండి. I look up to her. నేను ఏమి చూసినా అంటే I'm talking about తెలియకుండా ఆవిడ ఎవ్రీబడి కీప్స్ సేయింగ్, ఏంటి ఆవిడ డాక్టర్ని పెళ్లి చేసుకున్నారు, మీరు కూడా డాక్టర్ పెళ్లి చేసుకున్నారా? ఆవిడ వచ్చేసారు ఇండియాకి, మీరు వచ్చేస్తారా ఇలా. అంటే మరీ అలా అంత ఫాలో అవ్వం కానీ, బట్ జస్ట్ చెప్తున్నా, it happening like that coincidentally అలాగా అలా అవుతోంది అంతే తప్ప, బట్ <laughs> అవ్వట్లేదు. బట్ ఆవిడ చేసే roles even after having kids and all.
and ఆవిడ మీకంటే బాగా పెద్దది కూడా.
పెద్ద ఆవిడ, అవును. కానీ చాలా beautiful actress.
Of course she keeps glamour అలా ఉంది.
గ్లామర్ ఉంది.
Glamour finally what I realize now ఇప్పుడు ఏంటంటే it's not how much you age.
అవును. అవును.
ఇండియాలో కూడా లాట్ ఆఫ్ కొంచెం యాక్టర్స్ పిల్లలు పుట్టాక they are carrying themselves with so much grace.
Grace, అవును.
ఇంకా రాను రాను ఇంకా అందంగా తయారవుతున్నారు చాలామంది చూస్తున్నాం మనం.
అవుతున్నారు. అవునవును.
ఫిట్గా అవుతున్నారు, మొహం కూడా క్యూట్గా వాళ్ళు they are presenting themselves కాబట్టి.
అవును. ఉంది. themselves.
యా, సో అండ్ మీరు కూడా లైక్ I said పెద్దగా మారలేదు.
<laughs>
ఇప్పుడు మీ అమ్మాయి వచ్చి మిమ్మల్ని అక్క అని పిలవచ్చు, కొన్ని రోజులు అయ్యాక మీరే అతన్ని అక్క అని పిలవాలి. అంటే పిల్లలు అంత పెద్దవాళ్ళు అయిపోతున్నారని చెప్తున్నాను అది.
అవునవునవును. అయిపోతారు. అవును.